మునార్ అగ్రో టెక్నాలజీ కంపెనీ తరఫున రైతు సోదరులందరికీ నమస్కారం నా పేరు మురళీమోహన్ మనం వచ్చేసి గాయలపల్లి గ్రామంలో పువాకు తోటలు ఉన్నాము రైతు పేరు వచ్చేసి పుల్లయ్య గారు వీరు వచ్చేసి ఎన్టెక్ మరియు గోల్ బ్లాక్ మీరు పువాకు పంటకు వాడడం జరిగింది ఈ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేసింది రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో రైతు మాటలు అడిగి తెలుసుకుందాము సార్ నమస్తే అండి నమస్తే సార్ సార్ మీ మీరు ఎన్టెక్ మరియు గోల్ ఎన్టెక్ గోల్ బ్లాక్ రెండు వాడినాం సార్ ఎన్టెక్ వాడడం వల్ల ఎన్టెక్ పొలంలో వేసినపాటినే రెండు మూడు రోజుల తర్వాత ఏరు వస్తే పెరిగి చెట్టు గ్రోతింగ్ పెరగడం మొదలైంది ఆకు కూడా వెళ్ళి రావడం కూడా మందం రావడం కూడా వచ్చేసింది సార్ కొన్ని గోల్డ్ బ్లాక్ వల్ల జిడ్డు ఎక్కువ రావడము బ్లాక్ రావడము ఆకు మందం వచ్చి కొమ్మలు కూడా కసు కొమ్మలు కూడా తీయకుండా అట్టిన పెట్టాం కానీ కసు కొమ్మ కూడా ఫస్ట్ మెయిన్ ఆకు ఈ విధంగా వచ్చేసింది సార్ ఇది తర్వాత కసాకు వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది సార్ ఇది పిల్కాకు ఆకు పులక పిల్ పిలకాకు కూడా ఇదే విధంగా వచ్చింది సార్ దీనికి ఇంకో ఒదురు వాడినా కానీ మందం వచ్చి ఇంకా వెళ్ళిపోవచ్చే అవకాశం సార్ గోల్డ్ గోల్డ్ బ్లాక్ వాడచ్చు ఎంటెక్ టెక్ వాడచ్చు సార్ ఎన్నిసార్లు మీరు వాడినారు ఇప్పుడు మూడు ఆఫ్ లీటర్లు వాడినా సార్ మూడు సార్లు వాడినా మూడు సార్లు గోల్డ్ బ్లాక్ వాడనరు కూడా ఒక డినరు ప్యాకెట్ వేసింది సార్ ఇది ఒకసారి ఒకసారి మీరు ఒక ప్యాకెట్ వేసినా పొలంలో ఒక ప్యాకెట్ వేసింది సార్ పెరుగుదల చేసిన బట్టి గ్రోత్ బాగా సార్ పెరుగుదల బాగుంది ఏ రోజు పెరుగుతుంది ఏ రోజు వస్తే ఎప్పుడైతే పెరుగుతుందో పక్కన పిలకలు కూడా బాగా వస్తున్నాయి సార్ పక్కన పిలకలు పిలకలు కూడా ఇక్కడనే ఉన్నాయి సార్ ఇవి ఇది పిల్లక చూడు సార్ ఇది పక్కన ఇది పిలక ఇది మెయిన్ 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 తల్లి ఇది ఈ పిలక పిలక కూడా అదే క్వాలిటీ అదే క్వాలిటీ అదే మందం వస్తుంది అదే ఎత్తు కూడా వస్తుంది ఒక్కోసారి ఆ పిలక కూడా కోసేసింది సార్ ఆకులు కూడా అదే సైజ్ వచ్చేసినాయి ఆ వేరేజ్ ఓకే ఓకే ప్రతి రైతు వాడుకోవచ్చు వాడుకుంటే మంచిదే సార్ ఏ పొలానికైనా వాడుకోవచ్చు ఏ పొలానికైనా వాడుకోవచ్చు ఏరు వయసు పెరిగి ఎప్పుడైతే చెట్టు పెరుగుతుందో అది బాగా పంట ఆస్కారం ఉంటుంది సార్ అది ఓకే ఓకే ప్రతి రైతు వాడుకుంటే మంచిదే చెప్పగలుగుతారు మంచిదే సార్ తోటలకైనా వాడుకోవచ్చు పండ్ల తోటలకైనా వాడుకోవచ్చు ఓకే అండి థ్యాంక్స్ అండి